అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రియ వదనం 15వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. మెంటల్ ఏంటిది, ఎంత పెద్ద దెబ్బ తగిలిందో చూడు అంటాడు. అసలు ఎన్నిసార్లు తగిలించుకుంటావు రోజుకి ఏదో ఒకటి అని అంటాడు. ఏమీ కాదులే, నీకు తగలేదు కదా అర్జున్ అని అంటున్న ఆమె మాటలను ఆపుతూ ఆమె పెదవులను అందుకుంటాడు. ఒక సెకండ్లో జరిగిన దానికి ఆమె విస్తుపోయి చూస్తూ ఉంటుంది. అతని షర్ట్ గట్టిగా పట్టుకుంటుంది. ఆమెని వదిలి నుదుటి మీద ముద్దిచ్చి I like your lips అంటాడు. ఆమె ముఖం పక్కకు తిప్పేసుకుంటుంది. అర్జున్ కార్ స్టార్ట్ చేసి ఇంటికి వెళ్తాడు. రేపు ఇలా నీరసంగా ఉంటే అస్సలు ఊరుకోను, నైట్ నేను వచ్చేసరికి తినకపోతే చాలా చేయాల్సి వస్తుందని వెళ్ళబోతూ ఉంటే చాలా అంటే డౌట్గా అడుగుతుంది మిర్రర్ల నుంచే తొంగి చూస్తూ. అది నీకు తెలుసులే అని వెళ్ళిపోతాడు. అబ్బా అబ్బా వీడికి ఇలా, వాళ్ళ బాబుకి అలా, ఏం చేయాలి నేను ఇప్పుడు అనుకుని వెళ్ళి రూమ్లో బెడ్డెక్కి నిద్రొస్తే పడుకుండిపోతుంది. నైట్ 8కి లేచి అమ్మో ఇంకా తినలేదు అయ్యో అని పరుగున కిందకి వెళ్ళి అప్పటికే డైనింగ్ టేబుల్ మీద ఉన్న అందరినీ కూడా చూసి వెళ్ళి సైలెంట్గా అక్కడ కూర్చుంటుంది ఆర్వి. అర్జున్ కోపంగా చూస్తూ ఉంటే లాస్య ఎన్నింటికి వచ్చావని, ప్రాజెక్ట్ ఎలా అయ్యింది అని ఆమెని అడుగుతుంది ఆర్వి. అది బాగానే అయ్యింది వదిన అని లాస్య అంటూ మాట్లాడుతూ ఉంటే అందరూ కలిసి తింటారు. ఆమె కిచెన్లోనే ఏదో ఒకటి సర్దుతూ ఉంటుంది అర్జున్కి. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number 6300676472. దొరకాల్సి వస్తుందని ఒక గంట చూసినా పైకి రాని ఆమె మీకోసం కిందకి వచ్చి కిచెన్లో ఏదో చేస్తూ ఉంటే ఆమెను ఎత్తుకొని అది అక్కడ పెట్టు అని ఆమె చేతిలో ఉన్న ప్లేట్ వైపు చూస్తూ పనమ్మాయి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. ఆ ప్లేట్ పక్కన పెడితే ఆమెను తీసుకొని రూమ్లోకి వెళ్ళి ఆమెను బెడ్ మీద వేసి ఏంటి ఏం చేస్తున్నావు కింద అని అంటాడు. అది క్లీనింగ్ అంటుంది. ఇక్కడ నీ కోసం నేననేవాడిని ఒకరిని ఉన్నానని మర్చిపోయావా అని అడుగుతాడు సూటిగా చూస్తూ. లేదు అని చెప్తుంటే ఆమె పక్కన చేరి నైట్ డ్రెస్లో నుండి చెయ్యి పెట్టి ఆమె నడుమును తడుముతూ ఉంటే ఆర్వి అని అతని చెయ్యి నెడుతుంది. ఇలా అయితే ఎప్పుడు కాపురం చేయాలంటున్న అతన్ని కోపంగా చూస్తుంది. నువ్వు ఎలా చూసినా నాతోనే నీకు అన్నీ అంటాడు. పోరా అని చిరాగ్గా ఫేస్ పెట్టి ఒక సైడ్కి తిరిగి పడుకుంటుంది. ఆమె పక్కనే పడుకొని ఆమె నడుముని పట్టి దగ్గరికి లాక్కొని నొప్పి తగ్గిందా అని అడుగుతాడు. ఆ పర్లేదని అనగానే అలాగే చుట్టుకొని పడుకుంటాడు. ఆమె కదులుతుంది. విడిపించుకోలేవు కానీ పడుకో అని అంటూ అతను నిద్రపోతాడు. ఆమె కూడా ఇక తప్పక అలాగే పడుకుండిపోతుంది. నెక్స్ట్ డే అర్జున్ లేచి ఆర్వీని అలాగే చూస్తూ ఉంటాడు. అతని కౌగిలిలో ఉంది. ఆమె ముఖం మీద పడుతున్న ముంగురుల్ని వేలితో జరిపి మెల్లిగా వెనక్కి అని ఊదితే రిలీఫ్గా అయినా ఆమె ఫేస్ని చూసి ఏమో అనుకున్నాను, నువ్వు చాలా అందగత్తెవే అని ఆమె నుదుటిన మీద పెదవులు నిలిపి ఇంకొంచెం కిందకి అతని చూపు వెళ్తూ ఉంటే ఆమెను పూర్తిగా అబ్జర్వ్ చేస్తాడు. ఆమె కదులుతూ ఉంటే టక్కున కళ్ళు మూస్తాడు. నిద్రలేచిన ఆర్వి అర్జున్ని చూసి అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఆమె కళ్ళల్లో మెరుపు వస్తే అలాగే ఒక 2 మినిట్స్ చూసి అతని చెయ్యి నిద్రలోనే కదులుతుంటే లేచి విడిపించుకోబోతే ఆర్వీకి వీలు కాదు. ఆమె నడుము మీద పైకి కిందకి నాట్యమాడుతున్న అతని చెయ్యిని గట్టిగా లాగితే అర్జున్ అస్సలు కదలడు. అబ్బా, నిద్రలో కూడా ఇంత ఉడుం పట్టేంట్రా నీకు అని తిట్టుకొని అతని ఛాతీ మీద చెయ్యి వేసి నెట్టబోతూ ఉంటే ఆమె చేతికి మెల్లిగా వినిపిస్తున్న అతని గుండె చప్పుడుకి ముందుకి వచ్చి చెవి పెట్టి ఉంటుంది. ఆమె తల బెండవ్వగానే కళ్ళు తెరిచిన అర్జున్ ఆమె చేసేదే చూస్తూ ఉంటాడు. అతని గుండె సబడి వినిపిస్తుంటే ఆమె పెదవులు విచ్చుకుంటాయి. అలాగే అతని గుండెల మీద చేయి ఉంచి కళ్ళు మూసుకుంటుంది. అలా ఉండిపోవాలనే ఉంది. కాసేపటికి మేల్కొని అతన్ని దూరం జరిపి లేచి వాష్రూమ్లోకి వెళ్తుంది. ఆమె అలా వెళ్ళగానే కళ్ళు తెరిచిన అర్జున్ ఏంటిది, దీని కటౌట్ ఏదో ఫుల్ తేడాగా ఉందే నా మీద, దీనికి ఇప్పుడు పుట్టిన ప్రేమలా లేదే, ఇది ముందు నుండి కూడా ఉన్న ప్రేమలా ఉంది. కొంపదీసి ఎప్పటినుంచో ఇది నన్ను ప్రేమిస్తోందా? నిజమే, ఇది ఎప్పుడూ ఆదర్శ్ కోసం ఏడవలేదు. ఆదర్శ్ లేకపోతే నేను ఉండలేను అని ఇప్పటిదాకా అన్నదే లేదు. వితిక లేకపోతే నువ్వు ఉండలేవంది అని తట్టగానే లేచి కూర్చొని నో, ఏదో పొరపాటు జరిగింది అనుకొని ఆమెతో జరిగినవన్నీ గుర్తు తెచ్చుకుంటాడు అర్జున్. ఏదో జరిగింది, ఆదర్శ్తో పర్సనల్గా ఉన్నప్పుడు కూడా నువ్వు నాకు కావాలని కాకుండా వితిక కోసం అర్జున్ కోసం అని అన్నది. ఆర్వి ఆదర్శ్ని ఇష్టపడలేదు, మరి ఎందుకు ఓకే చెప్పింది? ఆ ఆలోచనలో ఉండగా ఆర్వి బయటకు వస్తే ఆమెను చూసి ఇలా రా అంటే రానని డోర్ దగ్గరికి వెళ్ళి ఆమె చెయ్యి పట్టాపి ఎక్కడికి పారిపోతున్నావు? రిసెప్షన్ ఈవినింగ్ చెడగొట్టాలని చూస్తే నువ్వు ఏదైనా చేసి అది ఆపేస్తే మన సెకండ్ నైట్ జరుగుతుంది, నీ ఇష్టం అంటాడు. అయినా నిన్ను సరిగ్గా చూడలేదులే కానీ నువ్వు సూపర్ ఫిగర్వి అని అంటే ఆమె అతని చూపులను చూసి అర్జున్ ఆ అని కోపంగా అరుస్తుంది. నిజం కావాలంటే నీ మెజర్మెంట్స్ చెప్పనా అని ఆమె నడుము మీద చెయ్యి వేసి కదిలిస్తూ ఉంటే నో, నీకు దండంరా బాబు, నన్ను వదిలేయ్ అని అంటే సరే వెళ్ళు, వేడివేడి కాఫీ తీసుకొనిరా నా కోసం అని చెప్తాడు అర్జున్. అర్జున్ వదలగానే ఆమె పరుగున కిందకి వెళ్తుంది. కిందకి వెళ్ళి కాఫీ రెడీ చేసి పనమ్మాయితో ఇచ్చి పంపిస్తుంది ఆర్వి. ఆర్వి రాకపోవడంతో కోపం వచ్చినా తను ఏదో తేల్చుకోవాలని కాఫీ తాగుతాడు. లేదంటే అది కిందకి పంపి ఆమెతోనే తెప్పించుకునేవాడు. ఇక రెడీ అయి కిందకు వెళ్తూ ఉంటే ఆమె బ్యాగ్లో నుండి బయటకు వచ్చిన కీస్ని చూసి అవి తీసుకొని ఆమె ఇంటి తాళాలని గుర్తించి అవి తీసుకొని వెళ్తాడు కిందకి. మాలవిక గారు ఆర్విక కూర్చొని టిఫిన్ పెట్టాలని చూస్తే అమ్మ వర్క్ ఉంది బాయ్ అంటాడు అర్జున్. నువ్వు తినకపోతే ఆర్వి తినదు, నీ ఇష్టం అంటే ఆమె వైపే కోపంగా చూస్తాడు. తినను అని మళ్ళీ తింటాను అంటుంది. నా కోసం తిను అర్జున్ అని ఆర్వి కాకుండా మాలవిక గారు అడిగేసరికి సేమ్ డైలాగ్, నీ కోడలు చెప్తే తింటానమ్మా. ఆహా తల అడ్డంగా ఊపేస్తుంది ఆర్వి. నీ ఇష్టం అమ్మాయి, వాడు తినకపోతే ఈవినింగ్కి వాడు నీరసం అయిపోతాడు అని మాలవిక గారు చేతులెత్తేస్తారు. అర్జున్ని చూస్తూ ఆర్వి, తిను అర్జున్, మొక్కుబడికి తినొచ్చుగా. అబ్బో ఈసారి కన్సర్న్, ప్లీజ్ తిను రిక్వెస్ట్ నచ్చలేదు. ఆ అని మూతి బిగించి నా కోసం తినొచ్చు కదా అని అంటే యాక్టింగ్ అని అంటున్న అర్జున్ దగ్గరికి వెళ్ళి ఆర్వి అతని చెవి పట్టుకొని మెలిపెట్టి టేబుల్ దాకా లాక్కొని వచ్చి తిను అని ప్లేట్లో టిఫిన్ పెడుతుంది కోపంగా. మాలవిక గారు అది చూసి పక్కున నవ్వుతారు. ఇది ప్రేమ అంటే అని మాలవిక గారు నవ్వుతూ చెప్తారు. ఆ మాటకి ఆర్వి ఆవిడనే చూస్తుంది. అర్జున్ ఆర్వీని చూస్తాడు. అంతే ప్రేమగా తినిపించు అని అంటాడు అర్జున్. ఆమె కోపంగా చూస్తుంది. అమ్మా అని అంటే నాకు తెలియదు పొండి అని వెళ్ళిపోతారు. ఆవిడ ఆర్వీని చూసి ఇప్పుడు పెడతావా లేదా అంటాడు. అన్నిటికీ బ్లాక్మెయిల్ చేస్తున్నావు అర్జున్ అని కసిరి తినిపిస్తుంది. బుద్ధిగా తినేసి లవ్ you రాక్షసి అని ఆమె బుగ్గ మీద ముద్దిచ్చి స్పీడ్గా వెళ్ళిపోతాడు అర్జున్. ఆమెకు లవ్ you అని చెప్పటం అది మొదటిసారి కాదు, ఇలా ఎన్నోసార్లు చెప్పాడు. కానీ అది ఫ్రెండ్లీగానే. ఇప్పుడు ఎందుకో ఆమెకి వేరేలా ఉంది. ఇన్ఫ్యాక్ట్ నచ్చింది కూడా. ఆమె అలాగే నిలబడితే ఆర్వి మీ ఆయన ముద్దులిచ్చి వెళ్ళారు, ఇక మనం తిందామా అంటే అత్తయ్య అని ఏడుపు పేసి పెడితే సరే రా తిందాం అని ఇద్దరు టిఫిన్ చేస్తారు. లాసే ఏదంటే ఈరోజైతే ప్రాజెక్ట్ వర్క్ ఉందని వెళ్ళింది. ఓకే అని వాళ్ళు తినేస్తారు. అది అయ్యాక వెళ్తే ఆర్వి ఇదిగో ఈ బ్లౌజ్ వేసుకొని చూడు, అడ్జస్ట్మెంట్స్ ఉంటే చేయిస్తాను అని అంటే అలాగే అని అది వేసుకోవడానికి వెళ్తుంది. కానీ ఫంక్షన్ ఎలా ఆపాలని అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ మన అర్జున్ ఆర్వి ఇంటికి వెళ్తాడు. కీస్ తీసుకొని లోపలికి వెళ్తే ఆర్వి పిక్స్ గుమ్మంకి ఎదురుగా ఉంటే అది చూడగానే ఏదో తెలియని ఫీలింగ్ అతనికి తెలియకుండానే పెదవులు విచ్చుకుంటాయి. నా బెస్ట్ బడ్డీవే నువ్వు, ఇప్పుడంతా కన్నా ఎక్కువే అయిపోయావు నాకు అని అంటూ లోపలికి వెళ్ళి ఆర్వి రూమ్లోకి వెళ్తాడు. అక్కడ తన పిక్స్, వాళ్ళ గ్రూప్ పిక్స్ అన్నీ కూడా ఉంటాయి. మొత్తం వెతకగా అక్కడ ఒక డైరీ కనిపిస్తుంది అర్జున్కి. అది తీసి దీనికి డైరీ రాసే అలవాటు కూడా ఉందా అని ఓపెన్ చేస్తే ఫస్ట్ పేజీలో నాన్న ఇది నువ్వే నాకు తెలియకుండా ఓపెన్ చేస్తావు, నో ఎంత నీ కూతురునైనా ఇది నా పర్సనల్ డైరీ అని రాసుంటుంది. ఏమీ కాదు, నేను నీ మొగుణ్ణి కదా చదవచ్చులే అనుకుని అది చదివి నవ్వుకొని ఇంకో పేజ్ ఓపెన్ చేస్తే నాకు తెలుసు వద్దన్నా కూడా వినకుండా నువ్వు చదువుతావని, ప్లీజ్ నాన్న నా మంచి నాన్నవి కదా, పర్సనల్ కదా వదిలే అని ఉంటే నేను మంచి అర్జున్ని కాదుగా అని నెక్స్ట్ పేజీ తీస్తాడు అర్జున్. అక్కడ కాలేజ్ మొదటి రోజు జరిగింది ఉంటుంది. అర్జున్ వితిక ఆదర్శ్ గురించి ఎంట్రన్స్లో ఉంటే చదువుతాడు. ఆమె లవ్ గురించి చెప్పింది విని ఆదర్శ్ అర్జున్ ఆమెను మెచ్చుకోవడం వల్ల ఆమె సంతోషమంతా అక్కడే అక్షరాల రూపంలో ఉంటుంది. కాలేజ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి వాళ్ళ మధ్య జరిగిన ప్రతి విషయం అక్కడ రాసుంటుంది. నెక్స్ట్ పేజ్ తీస్తే అవును నాన్న నువ్వు అన్నట్టే ఇద్దరిలో నాకు ఒకరు నచ్చారు, కానీ అది నీకు చెప్పను, నీకు నాకు ఒకరే నచ్చితే బాగుండు కదా అని అనుకుంటుంది. అయ్యో నా మొదటి లవ్ లెటర్ని నేనే వెక్కరించుకోవాల్సి వచ్చింది, అయినా అది పోతుందేమో అని నేను చాలా భయపడ్డాను, కానీ ఎలాగో దక్కించుకున్నాను అని చూడగానే బుక్ మొత్తం వెతికితే అది లాస్ట్లో ఉంటుంది ఆ లెటర్. అది ఓపెన్ చేసి చూస్తే, తొలిచూపులోనే ఎంతగానో నచ్చావో, నీతో ఉండటం కోసం ఏదైనా చేయాలని ఉంది. ఇది ప్రేమో కాదో తెలియదు. మునుపెన్నడూ లేని సంతోషం నీ చెంతనే దొరికింది. నీ చెంతన ఉండే భాగ్యం నాకే దొరకడం చాలా ఆనందంగా ఉందిరా. నిన్ను చూడగానే కలిగిన భావానికి అర్థం ఏమిటో తెలియలేదు. మనసులో మెదిలిన నీ రూపం ఎప్పటికీ నా కళ్ళ ముందు ఉంటూనే ఉంటుంది. ఒక్కసారి నీ జీవితంలోకి వస్తే అసలు వదిలిపోను. అది చదివి ఆ రోజు ఆదర్శ్కిచ్చిన లవ్ లెటర్ ఇదే కదా, అరే ఇంత ప్రేమ ఉందా ఆర్వీకి వాడి మీద, నేను వితిక మీద పెంచుకున్న ప్రేమ కన్నా ఎక్కువగా ఉందే నీకు వాడి మీద లవ్ అని అనుకుని ఇందాక ఆపిన పేజీ ఓపెన్ చేస్తాడు. బుక్లో పెట్టిన లెటర్ అనుకోకుండా మీరంతా చూశారు. లవ్ వద్దు అన్న నేనే ఇలా లవ్ లెటర్ రాస్తే మీరు ఎక్కిరిస్తారేమో అని నా ప్రేమ నేనే వెక్కిరించుకున్నాను. నీతో నేను వేసిన ప్రతి అడుగు నాకు గుర్తే. నీ పక్కన ఉండి చెప్పిన విన్న ప్రతి మాట నాకు అన్ని జ్ఞాపకమే. ఆ రోజు ఆ వెధవ నన్ను ఏడిపిస్తే మీ ఇద్దరు రియాక్ట్ అయ్యారు, కానీ నా పెయిన్ నీకు మాత్రమే అర్థమైంది. నువ్వు కాకుండా వేరే ఎవరో నన్ను ముట్టుకోవడం ఎంత నరకంగా అనిపించిందో తెలుసా? అస్సలు భరించలేకపోయాను. నిన్ను గట్టిగా హక్ చేసుకుని ఏడ్చేయాలి అనిపించింది. కానీ ఆ నెక్స్ట్ డే అది నీకే తెలిసిపోయింది. నువ్వే వచ్చి ఎవడు వాడు అన్నావు. ఆ క్షణం ఎంత సంతోషపడ్డానో తెలుసా? అది చదివిన అతని నొసలు ముడిపడతాయి. నువ్వు అడిగావు నీకు నాన్న కాల్ చేసి చెప్పారని. అప్పుడు అర్థమైంది నాన్నకు నచ్చింది నువ్వే అని. ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో తెలుసా? ఆ క్షణం లోపల డ్యాన్స్ వేశాను. నాకు నాన్నకి నచ్చింది ఒక్కరే. నా మనసులో నీ పేరే పిలుస్తూ ఉన్నాను ఆ క్షణం తెలుసా? అర్జున్ అర్జున్ అని అతని నేమ్ అక్కడ బోల్డ్గా మళ్ళీ మళ్ళీ దిద్ది ఉంటే అది చూసి ఆ బుక్ వదిలేస్తాడు అర్జున్. అతని నేమ్నే కనిపిస్తుంది, అర్జున్ మాత్రమే. ఆర్వి లవ్ చేసింది నన్నా అని షాక్ అయ్యి అలాగే బిగుసుకుపోతాడు. అతనికి తెలియకుండా కళ్ళల్లో నీళ్ళొస్తాయి. మరి నన్ను ప్రేమించి ఆదర్శ్కి ఎందుకు ఓకే చెప్పావే అని మళ్ళీ వెంటనే ఆ డైరీ తీసుకొని అక్కడ బెడ్ మీద కూర్చొని అదే పేజీని స్పీడ్గా ఓపెన్ చేసి చదువుతాడు అర్జున్. నీ కోసం రాసిన లెటర్ ఆ రోజు అనుకోకుండా ఆదర్శ్ చూశాడు. అది ఓపెన్ చేసి అందరూ చదివేస్తుంటే అసలే నన్ను ఏదో ఒకటనే నువ్వు ఆ లెటర్ని ఎక్కడ హేళన చేస్తావో అని నేనే తిట్టుకున్నాను. అందుకే ఊరికే ఆదర్శ్ నేమ్ చెప్పాను. కానీ ఆ లెటర్ ఎక్కడ చింపేస్తాడో లేదా ఇవ్వనంటాడేమో అని భయం వేసింది తెలుసా? కానీ అది నాకు దక్కింది. రోజు నీకే తెలియకుండా నీకు సైట్ కొడతాను తెలుసా? నాకు నీకు తెలియకుండానే మన ఇద్దరికి ఫస్ట్ కిస్ అయిపోయింది. నీకు అసలు గుర్తులేదు దాని గురించి. ముందు నాకే చెప్పావు. నన్ను ముద్దు పెట్టుకుని ఎక్స్పీరియన్స్ నాకే చెప్తున్నావు. ఎలా ఉందో తెలుసా నాకు? ఎంత సిగ్గుతో చచ్చానో అసలు ఆ రోజు. అంత చీకట్లో కూడా నేను నిన్ను గుర్తుపట్టాను అర్జున్.
నువ్వే నన్ను ముట్టుకున్నావని నాకు తెలుస్తూనే ఉంది. నీ షర్టు పట్టుకున్న ఆ బటన్ నాకు కన్ఫర్మ్ చేసింది అది నువ్వే అని. అప్పుడు నాలో కంగారు తగ్గింది. ముందు ఒక్క మాట కూడా మాట్లాడకుండా అలా ఎవరికి పడితే వాళ్ళకి ముద్దెలా పెట్టేస్తావని నీ మీద కోపం వచ్చింది. ఆ తర్వాత నా మీద కూడా నాకే కోపం వచ్చింది. పొరపాటున అది నువ్వు కాకపోతే అని కంగారు వచ్చాక భయంతో నిన్ను అడగాలని మాట్లాడబోయాను. కానీ నువ్వే బాగుంది అన్న మాటకి నువ్వే అని గుర్తుపట్టాను. మళ్ళీ నా పెదవులు అందుకున్నా నిన్ను అందుకే ఆపలేదు. నీ ప్రేమ దొరికిన మధుర క్షణం నాకు ఎప్పటికీ గుర్తుంటుంది అర్జున్. తెలుసా నీకు ఎన్నిసార్లు చాక్లెట్స్ ఇచ్చానో అన్నిసార్లు నీకు తెలియకుండా నా చాక్లెట్స్ని రీప్లేస్ చేశాను. నువ్వు తిని వదిలేసింది నేను తినేదాన్ని. ఎంత ఇష్టమో నాకు ఆ చాక్లెట్ అంటే. కాదు, నువ్వు మిగిల్చిన చాక్లెట్ అంటే. ఆర్వి అర్జున్గా ఉండిపోవాలని ఉంది అర్జున్. కథ ఇంకా ఉంది. మీలో చాలామంది గెస్ చేశారు కదా ఆర్వి అర్జున్నే ప్రేమించిందని. మరి మన ఆర్వి ముందు నుంచి కూడా అర్జున్నే ప్రేమించిందన్నమాట. మరి అర్జున్ని ప్రేమించి ఆ విషయం అర్జున్కి ఎందుకు చెప్పలేదంటారు? మొత్తానికి అర్జున్కి ఆర్వి ప్రేమించింది తననే అని తెలిసిపోయింది. మరి ఇప్పుడు అర్జున్ ఏం చేయబోతున్నాడు? మరి తను ప్రేమించిన వితికని మర్చిపోయి ఆర్వీతోనే ఉండాలని డిసైడ్ అయ్యాడు కాబట్టి మరి ఆర్వీని బలవంతంగా అయినా ప్రేమిస్తాడా, లేక అర్జున్ మనసు లోతుల్లో ఆర్వీపై ఉన్న ప్రేమని తెలుసుకుంటాడా లేదా తెలియాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వాల్సిందే. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.